హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా మనవడు మీకు అందరికీ ఒక కొత్త రెసిపీ చెప్తాడు.
హాయ్,
కొత్త అంటే నాకు కొత్త, మరి మీ అందరికీ తెలిసి ఉంటే ఇదివరకు మీరు ఇలా చేసినట్టుంటే కామెంట్లో చెప్పండి. ఏం చేయాలి నాన్న?
ఈరోజు అల్లం పచ్చడి చేస్తున్నా నేను.
ఓకే,
ఇంగ్రీడియంట్స్: ఉప్పు, కారం, గార్లిక్, ఇది అల్లం, బెల్లం, మామిడి తురుము.
అల్లం శుభ్రంగా కడుక్కొని మామిడి తురుము. ఈ అల్లం ఏం చేసాం ముందుగా?
ఫస్ట్ ఇది కట్ చేసుకొని కడుక్కున్నాం.
చెక్కు చెక్కు తీసేసి శుభ్రంగా కడుక్కొని పీసెస్ చేస్తాం. ఓకేనా? ఈ సేమ్ క్వాంటిటీ తీసుకున్నాం. అయితే అల్లం పచ్చడిలో మనం ఏంటి, చింతపండు వాడతాం కదా.
అవును,
ఇది చింతపండుకు బదులుగా మనం ఇది మామిడికాయ తురుము అన్నీ ఈక్వల్గా తీసుకున్నాం కదా.
అల్లం చి మామిడికాయ తురుము.
ఏం చేయాలి వీటిని?
వీటిని మిక్సీలో వేయాలి.
అల్లం వేసుకో ముందుగా, లేకుంటే వెల్లుల్లిపాయలు వేసుకో.
ఇవా
వేసేయి, అన్నీ వేసేయి.
అన్న.
అంతే ఫ్రెండ్స్, అన్నీ శుభ్రంగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఎలా ఉందో నేను మీకు చెప్తాను.
నెక్స్ట్
సేమ్ అన్నీ ఇవే క్వాంటిటీస్ మొత్తం చూసుకొని, సాల్ట్ అనేది ఒకటే వద్దు.
వేయాలా?
సాల్ట్ అనేది ఏంటంటే సరి చూసుకోవాలి. నేను సమానం క్వాంటిటీ తీసుకోలేదు, ఎందుకంటే నేను మామిడి తురుములో కొంచెం సాల్ట్ కలిపి ఉంది కాబట్టి మనము చూసుకొని వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ముందుగా అల్లమును వెల్లుల్లి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఆ తర్వాత మామిడికాయ తురుము వేసుకొని గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా పోపు పెట్టుకోవడం మీకు ఒకేసారి పెట్టుకోవచ్చు, లేదంటే ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా తీసుకొని విడిగా పోపు పెట్టేసుకోవచ్చు. ఓకే, గ్రైండ్ చేస్తున్నావా? లాక్ పడిందా? ఇక్కడ ఇప్పుడు ఆన్ చేసి మధ్యలో ఒకసారి కలుపుతావా?
పడ్డది.
ఒకసారి కలుపు. ఇప్పుడు ఏమేమి వేసావు?
దీంట్లో మామిడి తురుము ఇంకా
మామిడి తురుము, వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేసావు కదా. ఇప్పుడు అల్లం వేసుకుందామా? అల్లం వేస్తున్నాను. ఇప్పుడు పెట్టేసి గ్రైండ్ చేసి లాక్ పడకపోతే మన మిక్సీ ఆన్ అవ్వదు. చెప్పు మధ్యలో.
మధ్యలో అప్పుడప్పుడు కలుపుకోవాలి.
కలపాలనా? ఎందుకంటే మెత్తగా అయిందో లేదో తెలియడానిక. ఇలా పెట్టు, ఇలా పెట్టేస్తే ఓకే కలుపు. ఏదో ఒకసారి చూపిస్తావా ఎలాగైంది?
ఇలా పేస్ట్ లెక్క అయింది ఇప్పుడు.
పేస్ట్ లాగా అయిపోయిందా? ఏది ఒకసారి నేను కూడా చూస్తా. అవును, మెత్తగా పేస్ట్ లెక్క అయింది. మళ్ళీ ఒకసారి కూడా వేసే, అది వేసేసి కలుపు.
దీంట్లో కొంచెం ఉంది.
ఓకే ఫ్రెండ్స్, కలిపి మళ్ళీ ఇప్పుడు బెల్లం వేసి మిక్స్ చేస్తాడు. బెల్లం వేసేస్తావా నాన్న? ఇదిగో బెల్లం వేసే, అక్కడ పెట్టి కింద పెట్టు నాన్న, ఏం కాదు, కన్ఫ్యూజ్ అవుతున్నాడు. స్పూన్తో వేయాలి నాన్న బెల్లము. ఇది బెల్లం ఇట్లా పట్టు, నేను అందులో పెట్టేసి.
నేను ఇస్తా.
ఈ బెల్లం ఏంటంటే మాకు క్రీమీగా ఉండే బెల్లం, ఎటువంటి డస్ట్ కానీ ఏది ఉండదు. కింద పడుతుంది, కింద పడుతుంది, జాగ్రత్త. చూసారా, క్రీమ్ క్రీమ్గా ఉంటుంది ఆ బెల్లము. చాలా స్వచ్ఛమైన ఆర్గానిక్ బెల్లం అండి. ఈ బెల్లాన్ని మనం వడగట్టడం కానీ ఇది ఏది ఉండదు, అంత బాగుంది. డైరెక్ట్ అరిసెలు కూడా చేసేసుకోవచ్చు. చాలా మెత్తటి బెల్లము, చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. సో నాన్న
దీంట్లో బెల్లం, అది అల్లం, వెల్లుల్లి, ఇంకా
అల్లం, వెల్లుల్లి, అలాగే మామిడి తురుము కదా. ఇప్పుడు ఏం వేయాలి?
ఇప్పుడు కారం
వేసే కారం వేసే, ఇక్కడ పెట్టుకో స్పూను.
మొత్తం వేసేయాలి.
మొత్తం వేసేయాలి. వాడికి కారం ఎంత కారం అబ్బా అబ్బా అన్నట్టుగా అనుకుంటాడు. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టేసేయి నాన్న, కలపక్కర్లేదు, మిక్సీ పట్టేసి ఫైనల్గా సాల్ట్ వేసుకొని టేస్ట్ చూద్దాం మనం. ఓకే, లాక్ పెట్టావా? ఈ మధ్య మా నాన్న అన్ని వంటలు నేర్చుకుంటున్నాడు. సూపర్. చాలే నాన్న. ఇలా నేర్చుకోవడం వల్ల పిల్లలకు ఊరికే ఫోన్ చూడాలని, బయట ఏదో ఎండలో బయటకు వెళ్ళాలని ఆలోచన ఉండదు. చూసారా? ఇప్పుడు ఒకవేళ మీకు కనుక కొంచెము గ్రేవీ గ్రేవీలా కావాలి, అయ్యో చిక్కగా అయింది గట్టిగా అయింది అనిపిస్తే ఏం చేయాలంటే వాటరు బాయిల్ చేసి వేసుకోవాలండి. చల్లటి నీళ్ళు కాకుండా బాయిల్ చేసుకొని వేసుకోవాలి. కానీ నాకు తెలిసి సరిపోద్ది, సాల్ట్ వేసేసరికి ఇంకా కొంచెం లూజ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు సాల్ట్ వేసి గ్రైండ్ చేద్దాం. సాల్ట్ కూడా వేశాడు. ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఒకసారి, ఏమైనా తక్కువ అనిపిస్తే మనం వేసుకోవచ్చు. ఓకేనా?
సిరి ఒకసారి టేస్ట్ చూడమ్మా. మా సిరి కరెక్ట్గా చూస్తుంది టేస్ట్. అంటే సిరి మంచిగా, నేను ఇందాక చూశాను, కొంచెం అనిపించింది కొంచెం సాల్ట్ వేయాలని, అందుకే వేసేసాను.
పచ్చడి.
ఇప్పుడు సిరి చూసిందంటే ఇంకా వెయ్యాలా వద్దా అనేది సిరి చెప్తుంది.
పచ్చడి.
సిరి టేస్ట్ చూడు, నువ్వు కూడా టేస్ట్ చేస్తావా నాన్న?
పెట్టినాను.
మమ్మీ తినబెడుతుంది. ఇంకొంచెం వెయ్యి రావా, నువ్వు వేసుకో.
పడట్లే.
పడట్లేదా? మరి ఏంటనుకున్నావు?
సాల్ట్ ఓకే, కొంచెం బెల్లం పడుతుంది కావచ్చు, స్వీట్నెస్ కావాలి.
ఇంకొంచెం బెల్లం వేద్దామా? సరే ఓకే, ఇప్పుడు వేద్దాం. అయితే నేను బెల్లం బోల్డంత ఉంది, కాకపోతే కొంచెం లిక్విడ్గా కావాలి, మళ్ళీ వాటర్ ఎందుకనే ఉద్దేశంగా లైట్గా షుగర్ వేస్తున్నా అండి బెల్లానికి బదులు. ఇది కొంచెం లిక్విడ్ లిక్విడ్ వస్తుంది, మొత్తం వేయకు నాన్న, కొంచెం సగం వేయి. అలా వేసినట్లయితే ఏంటంటే మనం అల్లం పచ్చడి చేసినప్పుడు కూడా, నార్మల్ అల్లం పచ్చడి చేసినప్పుడు కూడా కొంచెం షుగర్ వేస్తే కొంచెం ఆ జిగట అనేది దాంతో వస్తుంది, షుగర్తో వేసే చాలా టేస్టీగా ఉంటుందండి.
చాలా.
కొంచెం వేసి ఆపేసే. ఒక రెండు స్పూన్ల షుగర్ వేసానండి, రెండు టేబుల్ స్పూన్స్. ఓకే, ఫైనల్గా ఇంకా మిక్సీ పట్టేసుకుని బాటిల్లోకి ఎత్తేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, పట్టేస్తున్నాడు మా నాన్న. ఓకే, చాలా బాగుందండి టేస్ట్ అయితే సూపర్ ఉంది. అంటే ఏంటంటే చింతపండుకు బదులుగా మనము బెల్లం వాడాము. చింతపండు ఏంటంటే మామూలుగా ఎప్పుడు రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటాం కదా, ఇది చింతపండు కాకుండా మామిడి తురుము మామిడి తురుము వాడాము అంతే. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.